మన కలియుగం ఎలా ఉందో మీరే చూస్తున్నారుగా. రాజకీయాలు, కుళ్ళు కుతంత్రాలు, డబ్బు చుట్టూ తిరిగే దారుణాలు ఒకటి కాదు, వీటికి అంతమే లేదు. అయితే ఈ కలియుగం ఒక చెత్త అని శ్రీకృష్ణుడు ఎప్పుడో గొప్పగా చెప్పాడు. మరి ఆ కృష్ణుడు ఎలా బోధించాడో తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. పాండవులు తిరిగి హస్తినాపురాన్ని హస్తగతం చేసుకున్నారు. మహారాజుగా ధర్మరాజు పట్టాభిషిక్తుడయ్యాడు. అయితే ధర్మరాజు లేని సమయంలో మిగిలిన నలుగురు పాండవులు శ్రీకృష్ణుడిని ఓ ప్రశ్న అడిగారు. ఆ ప్రశ్న ఏమిటంటే, పార్థ, కలియుగం ఎలా ఉండబోతుంది అని. ఈ ప్రశ్నకు శ్రీకృష్ణుడు బాగా నవ్వి, చూడండి మీకు చూపిస్తాను అని చెప్పి వెంటనే శ్రీకృష్ణుడు నాలుగు దిక్కులకు నాలుగు బాణాలు సంధించాడు. ఆ బాణాలను నలుగురు నలుదిక్కులకు వెళ్లి తెమ్మన్నాడు. ఆ శ్రీకృష్ణుడి ఆదేశానుసారం నలుగురు పాండవులు ఆ బాణాలను వెతుక్కుంటూ తలో దిక్కుకు వెళ్లారు. మొదటగా అర్జునుడికి ఒక బాణం దొరికింది. ఇంతలోనే ఆ ప్రదేశంలో ఒక మధుర గానం వినిపించి అటు తిరిగాడు. ఒక కోయిల మధురంగా పాడుతూ జీవించి ఉన్న కుందేలును పొడుచుకుని తింటూ కనిపించింది. దీన్ని చూసిన అర్జునుడు నివ్వెరపోయాడు. వెంటనే శ్రీకృష్ణుడి వద్దకు వచ్చాడు. అలాగే మరో దిక్కుకు వెళ్ళిన భీముడు కూడా ఓ బాణాన్ని గుర్తించాడు. ఆ బాణం దొరికిన చోట నాలుగు దిక్కులా నీళ్లు నిండుగా ఉన్నా సరే ఆ నాలుగు బావుల మధ్య ఒక ఎండిపోయిన బావి కనిపించింది. దీన్ని చూసిన భీముడు ఆశ్చర్యపోయి వెంటనే శ్రీకృష్ణుడి వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చాడు. అదేవిధంగా నకులుడికి బాణం దొరికిన చోట ఒక ఆవు అప్పుడే పుట్టిన దూడను గాయాలయ్యేంత వరకు నాకుతూ ఉంది. చుట్టూ ఉన్న జనం అతి కష్టం మీద ఆ రెండింటినీ విడదీస్తున్నారు. ఇక సహదేవుడికి బాణం దొరికిన చోట ఒక పర్వతం పైనుండి పెద్ద బండరాయి దొర్లుతూ దారిలో ఉన్న చెట్లను కూల్చేస్తూ వచ్చి ఒక చిన్న మొక్క వద్ద ఆగిపోయింది. ఈ దృశ్యాలను చూసిన నలుగురు పాండవులు ఇదేంటి పార్థా అని అడిగారు. వారికి శ్రీకృష్ణుడు ఏమని సమాధానం చెప్పాడంటే, మొదటిగా అర్జునుడి బాణం గురించి చెబుతూ, కలియుగంలో గొప్ప జ్ఞానులైన వారు కూడా కుందేలును కోయిల పొడుచుకున్న తిన్న రీతిలో భక్తులను దోచుకుంటారు అని చెప్పాడు. అంటే ఇప్పుడు ఉన్న బాబాలన్నమాట. ఇక భీముడి బాణం గురించి చెబుతూ, కలియుగంలో అత్యంత ధనికులు పేదలకు పైసా కూడా సహాయం చేయరు అని చెప్పాడు. అంటే రాజకీయ నాయకులు డబ్బు దోచుకుని కూడా సహాయం చేయకపోవటమే. మూడు, నకులుడి బాణం గురించి చెబుతూ, ఆవు తన దూడను గాయాలైనంతవరకు ఎలా నాకిందో కలియుగంలో తల్లిదండ్రులు తమ పిల్లలను గారాం చేసి వాళ్ల జీవితాన్ని నాశనం చేస్తారు. అంటే మనమే మన పిల్లలు చెడిపోవడానికి కారణమని. ఇక నాలుగు, సహదేవుడి బాణం గురించి చెబుతూ, కలియుగంలో జనాలు మంచి నడవడిక కోల్పోయి కొండమీద నుండి బండరాయి దొర్లినట్టుగా పతనం అవుతారు. వారిని భగవంతుడు అనే చిన్న మొక్క తప్ప ఎవ్వరూ కాపాడలేరు. అంటే మనం చేసిన పాపాలన్నీ ఆ దేవుడే కడిగేస్తాడు అని అనుకుని బ్రతుకుతారు అంటూ నవ్వుతూ సమాధానమిచ్చాడు ఆ పార్థుడు. ఇదే కలియుగం చెత్త అని శ్రీకృష్ణుడు చెప్పిన నిజం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.